హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. janasena అధినేత deputy CM pavan Kalyan Janasena party మరింత బలోపేతం చేసే దిశగా కొంత ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారు. ఎందుకు అంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత పార్టీ మీద అంత శ్రద్ధ చూపటం లేదు, పార్టీని మరింత పటిష్టం చేసే దిశగా ప్రయత్నాలు జరగటం లేదు అనేటువంటి కొంత అసంతృప్తి పార్టీ కేడర్లో ఉంది. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు రాష్ట్రానికి, తక్కువ సమయం వస్తున్నారు అనేటువంటి దాని మీద ప్రతిపక్షం వాళ్ళ విమర్శ ఉంది. ఈ మధ్యకాలంలో pavan Kalyan రాష్ట్రంలో అధికారిక కార్యక్రమాల్లోనూ అదేవిధంగా janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా తరచూ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. janasena కేడర్ని రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి సమాయత్తం చేసేటువంటి దిశగా పక్కా ప్రణాళికతో జనసేనాని pavan Kalyan ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఈ నెల 22వ తేదీన మంగళగిరిలో ఉన్నటువంటి janasena కార్యాలయంలో ఎవరైతే janasena పార్టీ తరపున నామినేటెడ్ పోస్టులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారో, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి డైరెక్టర్లు, ఈ విధంగా అన్ని రకాల నామినేటెడ్ పోస్టులు పొందినటువంటి వాళ్ళందరితో జనసేనాని మీటింగ్ కాబోతున్నాడు. 22వ తేదీన వీళ్ళందరితో మీటింగ్ అయ్యి ఈ ప్రభుత్వం ద్వారాగా మనం ఏదైతే బాధ్యతలు తీసుకున్నామో ఆయా బాధ్యతల్లో సమర్థవంతంగా పనిచేసేటువంటి విధంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక దిశానిర్దేశం వాళ్ళకి చేయబోతున్నారు. ఇదొక అంశం. ఎందుకంటే ప్రభుత్వంలో ఈ రోజున అధికారంలో భాగస్వామిగా ఉన్నటువంటి janasena 60-30-10 ఈ నిష్పత్తిలో ఈ నామినేటెడ్ పోస్టులు పంచుకున్నారు. నామినేటెడ్ పోస్టులు అయితే వస్తున్నాయి, అసలు ఆ 30% వస్తున్నాయా లేవా, ఎంత కొంచెం తగ్గినాయి అనేటువంటి దాని మీద కూడా కొంత జనసేనకు సంబంధించినటువంటి విమర్శలు ఉన్నాయి కార్యకర్తల్లో. ఈ మధ్యకాలంలో అనౌన్స్ చేసేటువంటి వాటిలో కొన్నిట్లో జనసేనకి చైర్మన్ పోస్టులు అవి కూడా వచ్చాయి. ఈ విషయంలో మనము ఆ పోస్టులు సంపాదిస్తున్నాం. ఆ పోస్టులు సంపాదించిన తర్వాత దాన్ని సమర్థవంతంగా పనిచేయటం ఒకటి, దాని ద్వారాగా ప్రజల్లోకి మరింత విస్తృతంగా వెళ్ళి janasena పార్టీని మరింత బలోపేతం చేసుకోవటం అనేటువంటిది రెండో అంశం. అదేవిధంగా రేపు ఫిబ్రవరి నుంచి సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, 2026 సంవత్సరం అంతా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఈ నామినేటెడ్ పోస్టులో ఉండేటువంటి వాళ్ళందరూ అధికారికంగా వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళటం ద్వారాగా janasena పేరు ప్రతిష్టలను పెంచుకోవటం ఒకటి. రెండవది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి కమిటీలు మొత్తాన్ని కూడా టెక్నికల్గా రద్దు చేశారు. రద్దు చేసి మళ్ళీ కొత్త కమిటీలు వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఆ పార్టీలో చేరినటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారో, లేదా ఆ పార్టీలోకి వచ్చినటువంటి యువరక్తం కొత్త వాళ్ళు ఉన్నారో, ఆ పార్టీ నుంచి ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి సీనియర్లు, కొంచెం అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, వీళ్ళందరినీ కలిపి కొత్తగా కమిటీలను వేసి అందుకు మొత్తము పూర్తి స్థాయిలో janasena పార్టీని సమాయత్తం చేసేటువంటి, బలోపేతం చేసేటువంటి దిశగా pavan Kalyan ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. pavan Kalyan ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన ఈ మధ్యకాలంలో ఒక ప్రకటన కూడా చేశాడు, నేను ఇక ఎప్పుడు కూడా ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను, ఎక్కడ పోటీ చేయను, పార్టీ బలోపేతానికే నేను కృషి చేస్తాను అనేటువంటి విషయాన్ని కూడా నాగేంద్రబాబు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పార్టీ బలోపేతం విషయంలో నాగేంద్రబాబు pavan Kalyan ఆదేశాల మేరకు పార్టీ వ్యవహారాలు చూసేటువంటి హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా కొత్త కమిటీల ఎన్నిక విషయంలో కూడా దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా janasena ఉన్నటువంటి అధికారంలో ఉండేటువంటి పార్టీతోనే మిత్రులుగా ఉన్నప్పటికీ కూడా janasena తన సొంత బలం పెంచుకునేటువంటి ప్రయత్నాల్లో కూడా ముందుకు వెళుతుంది. దాంట్లో భాగంగానే 22వ తేదీన పదవి బాధ్యత అనేటువంటి అంశం మీద జనసేనని ఆ విధంగా నామినేటెడ్ పోస్టులు పొందినటువంటి వాళ్ళతో మీటింగ్ జరుపుతున్నాడు. పదవి పొందినటువంటి వాళ్ళు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి, దాని ద్వారాగా జనసేనకి ఎలా పేరు చేసుకోవాలి, ఇది ఈ మీటింగ్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా కనపడుతుంది.